మంచిర్యాల జిల్లా దండేపల్లి బీజేపీ కార్యాలయంలో వెరబెల్లి రఘునాథ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి చికిత్స శిబిరాన్ని బీజేపీ నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కంటి సమస్యలను ప్రజలు ప్రతి శనివారం ఇక్కడ నిర్వహించే శిబిరానికి వచ్చి చికిత్స చేయించుకోవాలన్నారు.
ఎర్రబెల్లి రఘునాథ్ గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా పవన్ ఆప్టికల్ వారి సహకారంతో ఇక్కడ ఉచిత ఐ క్యాంపును నిర్వహించి ఈ మండలంలో ఏదైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఎక్కడైతే ఇబ్బందులు ఉంటాయో వాళ్ళు కంటి పరీక్షలు చేయించుకోలేక ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నారో వారికి రఘునాథ్ గారి సహకారంతో ఈ క్యాంపును ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఆపరేషన్లు చేయించడానికి వారు ముందడికి రావడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా రఘునాథ్ గారి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం కూడా మనం అందరం చూసినాం. ఇలా కరువు విషయంలో అయితేనేమి, పేదలకు కరోనా టైంలో బియ్యం అయితేనేమి, అన్ని రకాల ఆదుకున్న వ్యక్తి రఘునాథ్ గారు. వీరు రాబోయే రోజులలో మంచి ఆయురారోగ్యాలతోటి ఇంకా ముందుకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ముందుకు పోవాలని
ఈ ఫౌండేషన్ ద్వారా ప్రజలకు ఎంతో సేవ చేసే భావంతో సేవ చేసుకుంటూ వస్తున్న ఈ ఫౌండేషన్కి దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి గతంలో రాబోయే రోజుల్లో కూడా ప్రతి కార్యక్రమానికి ప్రతి విషయాన్ని తీసుకొని ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ కార్యకర్తల్లో ఈ సహకారంతో ప్రతి క్షేత్రంలో ప్రతి కార్యక్రమానికి మేము రీచ్ అయ్యి ప్రజల సేవకు ప్రజల మన్నన పొందే విధంగా మూడో మన అంతర్జాతీయ మూడో ఆర్థిక వ్యవస్థను స్థాపించే దిశగా ఈ మా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి తెలియజేయడానికి మేము గర్వపడుతున్నాం. ముందు ముందు మా కార్యక్రమాలు ఇంకా బృహత్తంగా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ ఫౌండేషన్ ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ప్రతి శనివారము దండేపల్లి మండలం ఈ పార్టీ ఆఫీసులో నిర్వహిస్తాం కాబట్టి గ్రామ ప్రజలు కానీ ప్రతి మండల ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు లబ్ధి పొందాలని చెప్పి, మీరు లబ్ధి పొందితే మేము మనస్ఫూర్తిగా సంతోషపడే దాంట్లో మేము ఉంటాం కాబట్టి ఈ కంటి పరీక్షలను మేము అందరూ కలిసి చేయించుకొని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.